హ్మ్.
లేదు తలా 1 కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి దాంతో మంచి ఏరియాలు ప్లాన్ చేయండి అయ్యా, డెవలప్ చేయండి, రోడ్లు వేయండి, కాలువలు కట్టండి, నీళ్ళు ఇవ్వండి అన్నారనుకోండి. అది చేసేటప్పుడు ఎవరు బాగా చేశారు ఎవరు తక్కువ చేశారు అనేది ఆలోచిస్తారు.
హ్మ్.
అట్లాంటిది ఏం జరగలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏం మార్కులు వేస్తారు దీంట్లో? సరిగ్గా వెళ్ళారా లేదా, ప్యాంట్ షర్ట్ వేసుకుని వెళ్ళారా, నిక్కర్ వేసుకుని వెళ్ళారా, లేకపోతే 10 మందిని వేసుకుని వెళ్ళారా?
హ్మ్. హ్మ్.
ఈ కాదు కదా పరీక్ష అంటే.
హ్మ్.
పరీక్ష లేకుండా మార్కులు వేస్తే వేస్ట్, అది దండగా.
హ్మ్. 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 దాడుల మీద ప్రతిపక్షం మీద చేసిన అటాక్ల మీద ఆ సమయంలో వీళ్ళు స్పందించిన తీరు, దీని మీద ఏమైనా మార్కులు ఉంటాయి అనుకోవాలి.
నవ్వుతారు అదంటే కనుక.
రైట్ సార్, ప్రతిపక్షం విషయానికి వస్తే కనుక ఒక రకంగా నిన్న ఆయన మాట్లాడిన మాట చూస్తే మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గారు నిజంగా ఈ మూడేళ్లలో 100 రోజుల్లో ఏం చేశారు అనేది ఒక ప్రశ్న ఆయన చేసింది. అమరావతి గురించి కానీ లేదంటే పోలవరం గురించి కానీ ప్రోగ్రెసివ్నెస్ ఏమీ లేదు, లేదంటే ఈ ఏంటది తల్లికి వందనం సంబంధించి వీళ్ళు అదే టైంలో ఇస్తున్న కౌంటర్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారంలోకి రాగానే ఏమీ అమ్మఒడి ఇవ్వలేదు, దాదాపు 8-9 నెలలు పట్టింది కదా, మమ్మల్ని ఎలా ప్రశ్నిస్తున్నారని. సంక్షేమం విషయంలో పోటాపోటీగా జరగట్లేదా అని అనుకోవాలా jagan గారు చేసినట్టు, లేదంటే వాళ్ళతో పోలిస్తే మేము బెటర్ అని చెప్పడం?
ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, ఆ రోజును కూడా jagan అధికారంలోకి రాగానే పెన్షన్ పెంపు అన్నది స్టార్ట్ చేశాడు కదా, 250 రూపాయలు. అప్పుడే ఏడాదికి 250 పెంచుతానన్నది రాగానే స్టార్ట్ చేశాడు. వీళ్ళు 1000 పెంచుతానన్నారు, పెంచేశారు. అందులో 3 నెలలు బ్యాలెన్స్ ఇస్తానన్నారు, 7000 ఇచ్చేశారు.
అవును, పెన్షన్ విషయంలో అది.
ఇది పెన్షన్ది. అట్లాగే రెండోది వచ్చేటప్పటికి ఆ రోజున ఏవైతే ఉద్యోగుల జీతాలు ఆ విషయంలో jagan రాగానే 27%
అమ్మఒడి. అవును.